హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anusha Prasanth cooking vlogs. Please do subscribe my channel. Sunday అంటే ముక్కలేనిది ముద్ద దిగదు కదా. ఈరోజు మేము చికెన్ కర్రీ వండుకున్నాము. సో మా చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకున్నామో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. So watch my video. ముందుగా ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు తీసుకోవాలి. ఇప్పుడు మనం ప్యాన్ పైన ఒక కుక్కర్ని పెట్టేసుకొని అందులో 1 to 2 గరిటెల ఆయిల్ని యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడయ్యాక మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్, అలాగే మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చిని, అలాగే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసేసి బాగా ఫ్రై అవనివ్వండి. గుర్తుంచుకోండి, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు బాగా ఫ్రై అయితేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది. పచ్చిగా ఉంటే కర్రీ టేస్ట్ అంత గొప్పగా ఉండదు. కాబట్టి వాటిని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిందాక ఫ్రై చేయండి. ఇప్పుడు కొంచెం పసుపుని తీసుకొని అందులో యాడ్ చేసేసేయండి. పసుపు కూడా కాస్త అట్లా కలుపుతూ ఉంటే కాస్త కలిసిపోతుంది. అలా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రెష్గా తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా అందులో యాడ్ చేసేసేయండి. దాన్ని కూడా బాగా కలిపేసేసేయండి. అది కూడా కాస్త కలర్ చేంజ్ అయ్యేదాకా ఉంచండి. ఇప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్న ఫ్రెష్ చికెన్ కూడా యాడ్ చేసేసేయండి. గుర్తుంచుకోండి, చికెన్ కూడా ఫ్రెష్గా ఉండాలి. చికెన్ ఫ్రెష్గా ఉంటేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు కొంచెం సాల్ట్ తీసుకొని అది కూడా అందులో యాడ్ చేసేసేయండి. ఇప్పుడు చికెన్లో ఉన్న వాటర్ బయటకు వస్తాయి. సో ఆ వాటర్ అంతా బయటకు వచ్చిన దాకా దాన్ని అట్లా ఒకసారి అట్లా కలిపేసేసి దాని మీద మూత పెట్టేసి దాన్ని అట్లా వదిలేసేయండి. ఇప్పుడు మనము కొబ్బరి టమాటోస్ని పేస్ట్ పట్టేసుకుందాము. ఆ పేస్ట్ చూసారా, ఆ పేస్ట్ దీని కర్రీ సీక్రెట్. సో ఇప్పుడు ఆ పేస్ట్ని మనం ముందుగా తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం కర్రీలో కొంచెం అంత కారం యాడ్ చేసేసేయండి. కారం యాడ్ చేసిన తర్వాత కొంచెం ధనియాల పౌడర్ కూడా మన హోమ్ మేడ్ ధనియాల పౌడర్. సో దాన్ని కూడా యాడ్ చేసేసుకోండి. రెండింటిని యాడ్ చేసిన తర్వాత కర్రీని కాస్త అట్లా కలిపేసేయండి. ఇప్పుడు మనం పక్కన ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి అండ్ టమాటో పేస్ట్ ఉంది కదా, సో ఆ పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసేసేయండి. యాడ్ చేసి దాంట్లో కూడా దాన్ని కూడా బాగా ఫ్రై అవనివ్వండి. సో అది ముక్కలకి కాస్త పట్టి కాస్త కాస్త ఫ్రై అయిన దాకా తిప్పుతూ ఉండండి. అలా తిప్పిన తర్వాత 1 to 1 glass of వాటర్ని కూడా అందులో యాడ్ చేసేసేయండి.
కుక్కర్ని పెట్టేసిన తర్వాత 1 to 4 whistles రానివ్వండి. ప్రెషర్ పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకి చికెన్ రెడీ అయిపోతుంది. కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకొని తింటుంటే ఉంటుంది, సూపర్గా ఉంటుంది. మీరు కూడా.